Hello viewers, welcome to our channel. నేను ఈ వీడియోలో రుచికరమైన సులువుగా చేసుకోగలిగే బీరకాయ టమాటా నువ్వుల పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ బీరకాయ, టమాటా, పచ్చిమిరపకాయ, కొత్తిమీర అన్నీ మా టెర్రస్ గార్డెన్లోవి. ఈ టమాటాలను గ్రేప్స్ టమాటో అంటారు. బీరకాయ శుభ్రంగా కడిగి చేదు చూసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కల్లో కావాల్సినన్ని పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొత్తిమీర, చిటికెడు పసుపు, కొద్దిగా జీలకర్ర, ఒక స్పూన్ నూనె కూడా వేసి పొయ్యి మీద పెట్టుకోవాలి. ఈ కడాయి మీద మూత పెట్టి పది నిమిషాలు సిమ్లో ముక్కల్ని మగ్గించుకోవాలి. ముక్కలు మగ్గుతున్నంత సేపులో వేరే ఒక ఫ్రై ప్యాన్ పొయ్యి మీద పెట్టి రెండు స్పూన్ల నువ్వులను మాడకుండా దోరగా వేయించుకోవాలి. ఇలా చిటపటమన్నాయంటే నువ్వులు వేగినట్టే. ఇవి చెర్రీ టమాటాలు, టెర్రస్ గార్డెన్ బీరకాయ కాబట్టి ఊరికినే మగ్గిపోతుందండి, పది నిమిషాలు అవసరం లేదు. బయట కొన్నవైతే కొంచెం ముదురుగా ఉంటాయి కాబట్టి వాటికైతే పది నిమిషాలు. చూడండి ఎంత మెత్తగా అయిపోయినాయో. ఈ చెర్రీ టమాటాలు చాలా పుల్లగా ఉంటాయి, అందుకే చింతపండు కొద్దిగానే తీసుకుంటున్నాను. చింతపండు వేసుకుని మూత పెట్టి స్టవ్ ఆర్పేయాలి. వేడికి చింతపండు మగ్గిపోతుంది. ముక్కలు చల్లారిన తర్వాత మిక్సీలో వేసి పేస్ట్ చేసుకోవాలి. మీకు కనుక పచ్చడి మెత్తగా రావాలంటే వీటితో పాటు నువ్వులు కూడా వేసేయండి. లేదు కొంచెం బరక బరకగా కావాలనుకుంటే ఫస్ట్ నువ్వులు పేస్ట్ చేసిన తర్వాత తర్వాత ముక్కలు వేసి పేస్ట్ చేసుకోండి. ఇందులో కొన్ని వెల్లుల్లిపాయలు, తగినంత ఉప్పు కూడా వేసి పేస్ట్ చేయాలి. మెత్తటి పేస్ట్ కోసం నేను నువ్వులు కూడా వేసి గ్రైండ్ చేస్తున్నాను. గ్రైండ్ చేసుకున్న పచ్చడిలో తాలింపు కోసం ఫ్రై ప్యాన్ పొయ్యి మీద పెట్టి రెండు స్పూన్ల నూనె, కొద్దిగా జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు వేసి తాలింపు వేసుకోవాలి. హెల్త్ కాన్షియస్ ఉన్నవాళ్ళు తాలింపు స్కిప్ చేయవచ్చు. రుచికరమైన బీరకాయ నువ్వుల టమాటా పచ్చడి రెడీ అండి. ఇది ఎవరైనా ఇష్టంగా తింటారు. ఇది అన్నం, దోశ, చపాతీ, పూరి, ఇడ్లీ దేంట్లోకైనా బాగుంటుంది. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching my channel.